హాయ్ అందరికీ నమస్కారం. Welcome to guessittelugu channel. జీవితం ఎప్పుడూ మనకి సవాళ్లను వేస్తుంది. కొన్ని సవాళ్ళు మన ధైర్యాన్ని పరీక్షిస్తాయి, మరికొన్ని మన ఉనికినే ప్రశ్నిస్తాయి. ఇది అలాంటి కథ. ఒక మనిషి తన జీవితాన్ని కాపాడుకోవడానికి తన చేతిని కోసుకోవాల్సి వచ్చింది. అతని పేరు AronRalston. అరిజోనా ఎడారుల్లో సూర్యుడు మండిపోతున్నాడు. ఎండలో రాళ్ళు కూడా ఊపిరి తీసుకోలేక మంటలేస్తున్నాయి. ఆ నిశ్శబ్దం మధ్యలో ఒక సైకిల్ శబ్దం. ఒక యువకుడు నవ్వుతూ హెల్మెట్ వేసుకుని పర్వతాల మధ్య ఒంటరిగా వెళ్తున్నాడు. అతని పేరు ఆల్బర్ట్ రాల్స్టన్. సాహసం అంటే అతని జీవితం. ఎత్తైన పర్వతాలు, ఎడారిలో రాళ్ళు, గుహలు ఇవే అతని ప్రపంచం. ఆ రోజు కూడా అతను యాటూ రాష్ట్రంలోని బ్లూ జాన్ కాన్యాన్ అనే ఎడారి ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడి రాళ్ళు, గాలులు, ఎడారి శబ్దం అన్నీ అతనికి స్నేహితుల్లా ఉన్నాయి. కానీ ఆ రోజు ఆ సాహసం అతని జీవితాన్ని మార్చివేసింది. ఆరన్ ఒక గుహలోకి ఎక్కుతుండగా ఒక భారీ రాయి కదిలి అతని కుడి చేయిపై పడింది. మొదట ఒక నొప్పి మాత్రమే అనిపించింది. కానీ కొన్ని సెకన్లలోనే అతను గ్రహించాడు, ఆ రాయి కింద అతని చెయ్యి ఇరుక్కుపోయింది. ఆ రాయి బరువు సుమారు 320 కిలోలు. అతను రాయిని కదపడానికి ప్రయత్నించాడు. తన శక్తినంతా ఉపయోగించాడు. కానీ రాయి కదల్లేదు. అతను కేకలు వేశాడు. కానీ చుట్టూ ఎడారి, నిశ్శబ్దం తప్ప ఇంకా ఏమీ లేదు. మొదటి రోజు ఆశతో గడిచిపోయింది. రెండవ రోజు ఆకలి మొదలైంది. మూడవ రోజు నీరు తగ్గిపోయింది. నాలుగో రోజు నిరాశ. అతను ఆలోచించాడు, ఎవ్వరూ రారు, ఎవ్వరూ నన్ను కాపాడలేరు. అతని శరీరం బలహీనమైంది. కానీ మనసు మాత్రం ఇంకా బలంగా ఉంది. అప్పుడు అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. నా చెయ్యి కోసుకుంటేనే నేను బతకగలను. అతను తన దగ్గర ఉన్న చిన్న కత్తిని తీసుకున్నాడు. అదే కత్తి ఇప్పుడు అతని ప్రాణాలను కాపాడబోతుంది. తన చెయ్యిని నెమ్మదిగా కోయడం మొదలుపెట్టాడు. నొప్పి, రక్తం, కన్నీళ్లు. కానీ అతను ఆగలేదు. ప్రతి క్షణం మరణం దగ్గరికి తీసుకువస్తున్నా అతని మనసు జీవితం వైపు పరిగెత్తుతుంది. కొన్ని గంటల తర్వాత అతను తన చెయ్యిని విడిపించుకున్నాడు. అతని మాటల్లో, నేను చెయ్యిని కోల్పోయాను, కానీ జీవితాన్ని పొందాను. చెయ్యి లేకుండా రక్తస్రావంతో ఆరన్ 10 కిలోమీటర్లు నడిచాడు. రాళ్ళు, వేడి, దాహం. కానీ అతను ఆగలేదు. చివరికి ఒక కుటుంబం ఆ మార్గంలో ప్రయాణిస్తుంది. వారిని చూసి ఆరన్ సహాయం అడిగాడు. వారు వెంటనే రక్షణ బృందానికి సమాచారం ఇచ్చారు. అతన్ని హెలికాప్టర్లో ఆసుపత్రికి చేర్చారు. అక్కడే ప్రపంచానికి అతని ధైర్యం చూసింది. కొన్ని నెలల తర్వాత ఆరన్ మళ్ళీ పర్వతాల వైపు బయలుదేరాడు. ఈసారి ఒక చేతితోనే. అతను తన అనుభవాన్ని Between a Rock and a Hard Place అనే పుస్తకంగా రాశాడు. దాని మీద ఆధారపడి 127Hours అనే సినిమా రూపొందింది. అతని మాటలు ఇవి: జీవితం నీపై రాయి వేసినా దానిని తొలగించే శక్తి నీలోనే ఉంది. జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా మనలోని ధైర్యం పెద్ద ఆయుధం. ఆరోన్ రాల్స్టన్లా నువ్వు కూడా నిన్ను నమ్ముకో. ఎందుకంటే మనం మనల్ని వదిలిపెట్టకపోతే జీవితం ఎప్పుడూ మనల్ని వదిలిపెట్టదు.
Thanks for watching. Please like, share and subscribe.